Routine health checkup కోసం యశోద దవాఖానకు మాజీ సీఎం కేసీఆర్, ఆరోగ్యం బేషుగ్గా ఉన్నదన్న వైద్య బృందం అని చెప్పేసి. అంటే కొంచెం షుగర్ లెవెల్స్ హైలో ఉన్నాయి, సోడియం తక్కువైంది, సోడియం లెవెల్స్ తక్కువైనాయి, షుగర్ లెవెల్స్ హైలో ఉన్నాయి. కానీ వారంతట వారే నడుచుకుంటా వచ్చిండ్రు హాస్పిటల్కు, అంతా బాగానే ఉన్నది. ఇక అంతా బాగానే ఉన్నప్పటికి కూడా కావాల్సుకొని నీచమైన రాజకీయాలు, బురద రాజకీయాలు, మంచిగున్నప్పుడే వీళ్ళు స్ట్రెచర్ మీద పడి ఉండాలి అని చెప్పేసి కోరుకున్నోళ్ళు. పగోళ్ళైనా మంచిగుండాలని కోరుకుంటాం, కానీ ఆ గుణం కాంగ్రెస్ వాళ్ళ దగ్గర లేదు. కాకపోతే మంచిగున్నప్పటికి కూడా ఇంకా బురద జల్లే రాజకీయాలు చేస్తారు, గగ్గోలు పెడతారు, ప్రజలను కన్ఫ్యూజన్ చేస్తారు. అట్లా కాకుండా కేసీఆర్ మంచిగానే ఉన్నారు, మంచిగానే ఆరోగ్య పరిస్థితులు ఉన్నాయి, కాకపోతే కొంచెం షుగర్ లెవెల్స్ హై అయినాయి, వాటిని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు వైద్యులు. అందుకనే పర్యవేక్షణలో ఉంచిండ్రు, అంతకు మించి ఏమీ లేదు. సోడియం లెవెల్స్ తగ్గినాయి, షుగర్ లెవెల్స్ పెరిగినాయి కాబట్టి వీటిని బ్యాలెన్స్ చేయడానికి వైద్యులు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. యశోదలో కొంచెం చికిత్స తీసుకుంటా ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. రైట్, రెగ్యులర్ గా జరిగే ఆరోగ్య పరీక్షల కోసం మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గురువారం సాయంత్రం యశోద దవాఖానకు వచ్చిండ్రు. వైద్యుల బృందం ఆయనను పరీక్షించింది. కేసీఆర్ ఆరోగ్యం బేషుగ్గా ఉన్నదని పేర్కొన్నది. ఆరోగ్య సంబంధమైన పరీక్షల కోసం 2-3 రోజుల పాటు దవాఖానాలోని ఉంటే బాగుంటుందని వైద్యులు ఆయనకు సూచించారు. ఆరోగ్యపరంగా కేసీఆర్ కు పెద్దగా ఇబ్బందులేమీ లేవు. ఆయన స్వయంగా నడుచుకుంటూ దవాఖానకు వచ్చారు. డాక్టర్లతోనూ కేసీఆర్ సరదాగా మాట్లాడారని, తాను చెకప్ కోసం వచ్చానన్న విషయం తెలిసి ఫోన్ చేసిన వారితోనూ ఆయనే స్వయంగా మాట్లాడిరని చెప్పేసి వైద్యులు తెలిపిండ్రు. అయితే ఇక్కడ నిన్న గెల్లు శ్రీనివాస్ యాదవ్ ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు వచ్చిండ్రు. అక్కడ పోలీసులు ఓవర్ యాక్షన్ చేసిండ్రు అనేది కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు. ఇయ్యల్ల మల్లికార్జున ఖర్గే ఇక్కడికి తెలంగాణ రాష్ట్రానికి వస్తున్న నేపథ్యంలో మమ్మల్ని ఆపాల్సిన అవసరం ఏమున్నది? మేము కేసీఆర్ గారిని చూడడానికి వచ్చినాము, ఇలా కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితి ఎట్లుండదని కలిసిపోదామని వచ్చినాము, మీరు మమ్మల్ని లోపలికి పోనీయకుండా ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారని చెప్పేసి అక్కడ కొంత రసాభాస అయింది. పోలీసులకు బీఆర్ఎస్ నాయకులకు మధ్య వాగ్వాదం జరిగింది. కానీ పోలీసులు ఎందుకో ఇంత అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు, అర్థమైతలేదు. రైట్, ఈ వార్త ఇక్కడ కనబడతా ఉన్నది. కేసీఆర్ గారి ఆరోగ్యం మంచిగానే ఉన్నది అని చెప్పేసి, కేసీఆర్ ఆరోగ్యం మంచిగానే ఉన్నది అని చెప్పేసి వైద్యులు అయితే ఒక హెల్త్ బులెటిన్ విడుదల చేసిండ్రు. దీన్ని రాద్ధాంతం చేయాలని చూస్తా ఉన్నారు కాంగ్రెస్ నాయకులు, కావాల్సుకునే బురద జల్లే రాజకీయాలు చేస్తా ఉన్నారు. ఇక అది పక్కకు పెట్టుండి. కానీ కేసీఆర్ కు ప్రజల ఆశీర్వాదాలు ఉన్నన్ని రోజులు, ప్రజలకు మంచి పనులు చేసిండ్రు అని ప్రజలు నమ్మినన్ని రోజులు కేసీఆర్కి ఏం కాదు, తెలంగాణ ప్రజల ఆశీర్వాదాలే ఇంకా ఎక్కువై కేసీఆర్ నిత్య ఆరోగ్యంతో ఏమంటారు మంచిగుంటారు అని చెప్పేసి దాదాపు అందరు మాట్లాడుకుంటా ఉన్నారు, జనాలందరూ మాట్లాడుకుంటా ఉన్నారు.